నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల సమయం అప్పటి నుంచి కూడా Cm Revanth Reddy ప్రధానంగా ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీని టార్గెట్ చేస్తూ ఆయన వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున రాజకీయాల్లో దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్నటువంటి అంశం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు నరేంద్ర మోదీని ఎక్కుపెడుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా తాజాగా ప్రధాని నరేంద్ర మోదీని కొంత ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రస్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. అంటే నరేంద్ర మోదీది లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అంటూ కూడా చేసినటువంటి రేవంత్ రెడ్డి వ్యాఖ్య పెద్ద ఎత్తున ఇవాళ ఆయన చేసినటువంటి ఆరోపణ తీవ్ర స్థాయిలో ప్రకంపనలు సృష్టిస్తుంది. అంటే యూత్ Congress కార్యక్రమంలో పాల్గొన్న రేవంత్ రెడ్డి ఆయన తాజాగా మాట్లాడుతూ నరేంద్ర మోదీ పుట్టుకతో బీసీ కాదని ఆయన స్పష్టం చేశారు. దీంతో పెద్ద ఎత్తున వివాదంగా మారింది. బీజేపీ Congress మధ్య యుద్ధ వాతావరణం తలపిస్తుంది. అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత తన అగ్ర కులాన్ని మోడీ బీసీ క్యాస్ట్లో కలిపినట్లుగా ఆరోపించారు. అంటే మోడీ కులం గురించి రేవంత్ యథాలాపంగా అన్నారా లేకపోతే కావాలని కెలికారో తెలియడం లేదు. కానీ యథాలాపంగా అనే అవకాశం అయితే లేదు. కాబట్టి ఉద్దేశపూర్వకంగానే మోదీ కులాన్ని రేవంత్ కెలికారని అనుకోవాలి. సో ఇప్పుడు మోదీ కులాన్ని కెలకటం వల్ల రేవంత్కి వచ్చే లాభం ఏంటన్నది అర్థం కావడం లేదు తెలంగాణ రాజకీయ వర్గాలు. సో ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మోదీ బీసీ కాదని పుట్టుకతో అగ్రవర్ణానికి చెందినటువంటి వ్యక్తిగా ఆరోపణ చేసినటువంటి రేవంత్ మరి పుట్టుకతో మోదీ కులం ఏంటన్న విషయాన్ని మాత్రం బయట పెట్టలేదు. పైగా తాను అన్ని విషయాల్లో కూడా పూర్తిగా తెలుసుకుని తర్వాతే మాట్లాడుతున్నట్లుగా సెల్ఫ్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు సీఎం రేవంత్. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే అసలు మోదీ అగ్రవర్ణానికి చెందిన వ్యక్తి అయినా బీసీ అయినా సమాజానికి వచ్చే నష్టం ఏంటి, లాభం ఏంటి అనే చర్చ సాగుతుంది. అంటే దేశంలో భిన్న ప్రాంతాలకు, భిన్న మతాలకు, కులాలకు కూడా నరేంద్ర మోదీ ప్రధానమంత్రే కదా. ప్రధానమంత్రి కుర్చీలో కూర్చున్న వ్యక్తికి ఒక కులాన్ని, ప్రాంతాన్ని ఆపాదించడం అంటే ప్రధానమంత్రి పీఠాన్ని చులకనగా చూడటమే అవుతుందనేది కూడా చాలామంది ఇవాళ నిపుణులు చేస్తున్నటువంటి వ్యాఖ్య. సో ఇప్పుడు ప్రధానమంత్రి పనితీరు, వ్యక్తిత్వం, కొంత అమలు చేస్తున్నటువంటి విధానాలకు అనుగుణంగానే దేశంలో లేదా అంతర్జాతీయంగా ప్రతిష్ట పెరగటమో లేదంటే తరగటమో తగ్గుతుందో జరుగుతుంది. కానీ కులం ఆధారితంగా మతాన్ని బట్టి జరగదు అనేది చాలామంది బాహాటంగా మాట్లాడుతున్నటువంటి మాట. సో ఇప్పుడు 2014 పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోదీని ప్రధానమంత్రి అభ్యర్థిగా బీజేపీ హైలైట్ చేసింది. దాన్ని ఎన్డీఏ పక్షాలు కూడా బలంగా ఎండార్స్ చేశాయి. ఎప్పుడైతే ప్రధాని అభ్యర్థిగా మోదీ ఖాయమయ్యారో, ఖరారయ్యారో వెంటనే దేశవ్యాప్తంగా బీసీల్లో పోలరైజేషన్ మొదలైంది. ప్రధానమంత్రి అభ్యర్థిగా బీసీ నేత అనే నినాదం బాగా వర్కౌట్ అయింది. మోదీకి అనుకూలంగా దేశవ్యాప్తంగా మెజారిటీ బీసీలు బీజేపీకి మద్దతుగా నిలిచారు. బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏని అధికారంలోకి రావడానికి మోదీ బీసీ నినాదం కూడా అప్పట్లో కీలక పాత్ర పోషించిందని చెప్పాలి. సో మళ్ళీ 2019 కానీ 2024 ఎన్నికల్లో కూడా ఎన్డీఏ గెలుపులో మోదీ బీసీ నినాదం వినపడలేదు. ఎందుకంటే రెండుసార్లు ఎన్డీఏ గెలుపులో మోడీ పనితీరు, ప్రతిపక్షాల్లోని అనైక్యత, మోదీ నాయకత్వం ముందు Congress అగ్రనేత రాహుల్ గాంధీ తేలిపోవటం, మోదీకి ధీటైనటువంటి స్థాయిలో మరో ప్రతిపక్ష నేత లేకపోవటం ఎన్డీఏకి బాగా కలిసి వచ్చిందని చెప్పాలి. సో ఇప్పుడు 2014 ముందు వరకు బీజేపీని బలంగా ఢీకొన్నటువంటి వామపక్షాలు కూడా పూర్తిగా నిర్వీర్యమైపోవటం కూడా మోడీకి అడ్వాంటేజ్గా మారింది ఆనాటి సమీకరణం. సో అయితే ఇప్పుడు మోడీ అగ్రవర్ణానికి చెందినటువంటి నేతేనా అనే చర్చ కూడా సాగుతుంది. ఎందుకంటే కన్వర్టెడ్ బీసీ అన్న విషయం జనాలకు ఏమాత్రం కొంత ఇంపార్టెంట్ కాదు. మోదీ పాలనలో తమ బతుకులు ఎలాగున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయా లేదా, నిత్యావసర ధరలు, జిఎస్టీలు, మరోవైపు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎంతవరకు సాధ్యమవుతున్నాయి అన్న అంశాలనే కొంత ప్రజలు కొంత బేరీజు వేసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఇవే కొంత మెజారిటీ జనాలు పట్టించుకునే అవకాశాలు ఉంటాయి. మరి ప్రధానమంత్రిగా మోదీ ఉన్న ఇంకెవరున్నా జనాలు ఇదే ఆలోచిస్తారు. అలాగే రాష్ట్రంలో రేవంత్ పాలనలో తమకేంటి లాభం జరుగుతుందనే అంశాన్నే మెజారిటీ జనాలు కొంత ఆలోచించే అవకాశాలు ఉంటాయి. మరి జనాలకు మేలు చేసే పనులు చేసి మోదీ కులాన్ని కెలకటం వల్ల రేవంత్కు ఏంటి ఉపయోగం అనేది కూడా కొంత తలలు పట్టుకుంటున్నటువంటి అంశం. కాకపోతే ఇప్పుడు బీసీ కులగణన అంశం కొంత ప్రధానంగా చర్చనీయాంశంగా అవుతుంది కాబట్టి ఇప్పుడు మోదీ కులం గురించి కొంత రేవంత్ ఆరోపించారు అనేది కొంత చాలామంది మాట్లాడుతున్నారు. కానీ ఎప్పుడైతే మోదీ కులం గురించి రేవంత్ ప్రస్తావించారో, ఆరోపణ చేశారో, అప్పటి నుంచి కొంత కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి, బండి సంజయ్, బీజేపీ నాయకులు డీకే అరుణ లాంటి వాళ్ళు, ఎంపీలు అందరూ కూడా రాహుల్ గాంధీ కులం మతం పైన ఆరోపణలతో వాళ్ళు రెచ్చిపోతున్నారు. సో ఇప్పుడు మోదీ కులం పైన బహిరంగ చర్చకు తాము సిద్ధంగా ఉన్నామని, రాహుల్ మతం కులంపై చర్చకు రేవంత్ సిద్ధమా అని చాలామంది బీజేపీ నాయకులు ఇవాళ సవాల్ విసురుతున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇంతవరకు దానికి సంబంధించి Congress నుంచి ఎటువంటి సమాధానం లేదు. మరి మోదీ కులం గురించి మాట్లాడితే బీజేపీ నేతలు రాహుల్ మతం కులం గురించి లేవనెత్తారన్న విషయం గురించి ఎందుకు Congress పార్టీ ఆలోచించడం లేదో ఒకసారి పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సో మొత్తం మీద రేవంత్ మోదీ కులం గురించి కిలికి ఇవాళ విమర్శలు బీజేపీ నుంచి ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.